హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదైతే సాయంత్రం వీడియో. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అయితే తెపాల చెక్కలు చేస్తున్నాను. ఇంట్లో బియ్యం పిండి ఉంది, ఇంకా బియ్యం పిండి ఉంది కదా అని తెపాల చెక్కలు చేస్తున్నా. పిల్లలైతేనేమో పకోడీలు వేయమన్నారు. పకోడీలు అంటే ఇంకెప్పుడు మనం చేస్తూనే ఉంటాము. ఈసారి చేస్తాలని ఇప్పుడైతే తెపాల చెక్కలు చేస్తున్నాను. తెపాల చెక్కల్లోకి మనం వాడేది బియ్యం పిండి కదా. ఇంకా బియ్యం పిండి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసాను, కారం, ఉప్పు, జీలకర్ర అయితే వేసాను. ఇంక ఇవే వేసాను. లేదనుకోండి పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు, కరివేపాకు, జీలకర్ర మిక్సీకి వేసుకొని వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నేనైతే అలా వేయట్లేదు, ఓన్లీ కారం వేసే చేస్తున్నాను. పిండిలో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత వాటర్ పోసుకొని పిండి మొత్తం ఇంకా ముద్దలాగా కలుపుకుంటే సరిపోయిద్ది. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నాం అనుకోండి తెపాల చెక్కలు అనేది లోపల పిండి పిండిగా ఉంటాయి. మరీ లూజ్గా కలుపుకున్నాం అనుకోండి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చిద్ది. అందుకని మీడియంగా కలుపుకోవాలి. పని అనేది త్వరగా అవటానికి ముందైతే ఆయిల్ పొయ్యి మీద పెట్టాను. ఫస్ట్ ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకొని ఇవన్నీ కలపటానికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఒక ఐదు నిమిషాలు టైం పట్టిద్ది. ఈలోపు ఇంకా టైం అనేది వేస్ట్ కాకుండా ఉండటానికి ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టాను. సిమ్లో పెట్టామనుకోండి మనం పిండి కలుపుకునేటప్పటికి ఆయిల్ అనేది హీట్ అయ్యిద్ది. సాయంత్రం స్నాక్స్ అంటే పిల్లలు త్వరగా చెయ్యి త్వరగా చెయ్యి అయిందా మాకు ఆకలి అవుతుందంటారు. స్కూల్ నుంచి వస్తారు కదా, బాగా ఆకలి మీద వస్తారు, త్వర త్వరగా ఏం తిందామా అనుకుంటారు. అందుకని త్వరగా పనులు అవ్వటానికి కొంచెం ఈ ప్రాసెస్లో అయితే చేస్తాను. పిండి ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. నేను మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలిపాను కదా, మనకి తెపాల చెక్క చేయటానికి కూడా ఈజీగా ఉంటుంది. మరీ గట్టిగా కలిపామనుకోండి చెక్క చేయటానికి రాదు, లూజ్గా కలిపామనుకోండి ఇరిగిపోతూ ఉంటాయి. ముందు ఒక వాయి అయితే చేశాను, చూడండి బాగున్నాయి కదా, బాగా మంచి కలర్గా కారం వేసాను కదా అందుకనే మంచి కలర్గా ఎర్రగా కనిపిస్తున్నాయి. పచ్చిమిర్చి వేసుకున్నాం అనుకోండి కలర్ అనేది తెల్లగా ఉంటుంది, కానీ పచ్చిమిర్చి టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిని మరీ గట్టిగా వేయించుకోకూడదు, అలాగని మరీ పచ్చి పచ్చిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అంటే ఇవి మనకి కరెక్ట్గా ఫ్రై అయినాయి అని ఎలా తెలియాలంటే ఉల్లిపాయ అనేది కొంచెం రెడ్ కలర్లోకి వస్తే సరిపోయిద్ది. ఉల్లిపాయ మరీ పచ్చి పచ్చిగా కాకుండా మరీ మాడిపోయినట్టు కాకుండా కొంచెం రెడ్గా వచ్చిందనుకోండి, అప్పుడు తీసేసుకుంటే లోపల మెత్తగా పైనేమో క్రిస్పీగా కరకరలాడుతా చాలా బాగుంటాయి. వీటిల్లో సొరకాయ వేసుకొని చేసుకుంటారు. ఇంకా ఎవరెవరి ఇష్టం అనుకోండి. ఇంట్లో సొరకాయ ఉంటే సొరకాయ తురుము కూడా వేసుకోవచ్చు. సొరకాయ వేసుకుంటే తెపాల చెక్కలు అనేవి చాలా మెత్తగా బాగుంటాయి. ఇందులో కొంచెం పెసరపప్పు ఉంటాయి చూడండి, పెసరపప్పు నానబెట్టుకొని వేసుకోవచ్చు. మన పచ్చిపప్పు ఉంటాయి కదా, పచ్చిపప్పు నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఇలా పప్పులు వేసుకోవచ్చు. మనం చెక్కలు చేసేటప్పుడు వేసుకుంటాం కదా పప్పులు, ఆ పప్పులు అనేవి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి ఇందులో వేసుకోవచ్చు. పిల్లలకైతేనేమో పచ్చిమిర్చి వేయకుండా ఓన్లీ కారం వేసాను కదా, ఇంకా అట్లా చేశాను. నాకైతేనేమో పచ్చిమిర్చి ఉండాలి. తెపాల చెక్కలు కానీ పకోడీలు కానీ ఏమైనా సరే పచ్చిమిర్చి తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరనుకోండి.
చాలా బాగుంటుంది. ఇంకా పిల్లల వాటికి సపరేట్గా వేసి మాకైతేనేమో ఇంక ఇదిగోండి రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేస్తున్నాను. చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు పంటి కింద పచ్చిమిర్చి తగులుతూ ఉంటుంటే నాకైతే భలే ఇష్టం అనుకోండి. ముందే పిండి కలిపేటప్పుడు వేసాను అనుకోండి, ఇంకా పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి అన్నీ తీసి పెడతా ఉండాలి. ఈ రిస్క్ అంతా ఎందుకని చెప్పేసి ఇంకా ఏ చేసినా సరే పిల్లల వాటికి పచ్చిమిర్చి వేయకుండా చేస్తాను. మా కోసమేమో పచ్చిమిర్చి వేసుకుంటాము. నేను తెపాల చెక్కలు చేయటం అయిపోయింది. ఇంకా వర్షం స్టార్ట్ అయింది. నేను ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా ఉంటుంది, స్కూల్ నుంచి వచ్చి ఆకలి అంటారు కదా అని చేశాను. ఇంకా దానికి తోడు వర్షం కూడా వచ్చింది. అనుకోకుండా వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు వేడి వేడిగా కారం కారంగా ఏదో ఒక స్నాక్స్ తింటుంటే చాలా బాగుంటుంది కదా. అనుకోకుండా అన్నీ కుదిరినాయి అనుకోండి, చాలా బాగుంది. బయట వరండాలో అయితే మంచం వేసుకున్నాము. మంచం వేసుకొని వర్షం చూస్తా చక్కగా స్నాక్స్ అయితే తింటున్నాం.
ఇంకెంతసేపు చెప్తుంది ఒకసారి.
ఇదైతే ఉదయం వీడియో. ఇంకా ఉదయం పిల్లలకి లంచ్ బాక్స్ అవి రెడీ చేయాలి కదా. ఈరోజు గచ్చు కడిగే పని అయితే లేదు. నైట్ వర్షం పడ్డది కదా, ఇంటి ముందు ఊడ్చేసి ఒక్క చుక్క నీళ్ళు జీలకరించేసి ముగ్గేశాను. వర్షం పడ్డది కదా, గచ్చు మొత్తం నీట్గానే ఉంది. ఇంకా వంటగదిలోకి వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు కూర అయితే పప్పు చేస్తున్నాను, ఉత్తపప్పు చేస్తున్నా. ఈ పప్పు అంటే మా నవీన్కైతే చాలా ఇష్టం. ఉత్తపప్పు, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంట్లో చింతకాయ పచ్చడి చేశాను కదా, చింతకాయ పచ్చడి చేసినప్పటి నుంచి అనుకుంటున్నాను ఉత్తపప్పు చేద్దాం ముద్దపప్పు చేద్దాం బాగుంటుందని. పప్పు చింతకాయ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. పిల్లలైతే తినరు, వాళ్ళు మామిడికాయ పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ వేసుకొని తింటారు. ఈరోజు ఉదయం పనులు అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా అయిపోయిందండి. పప్పు కడిగి పక్కన పెట్టేశానా, అన్నం పొయ్యి మీద పెట్టాను. ఈలోపు అంట్లు కడుగుదామని అంట్లు స్టాండ్లో అంట్లు అయితే సర్దుకుంటున్నాను. అంట్లు అయితే చాలా ఉన్నాయి. నిన్న సాయంత్రం స్నాక్స్ అవి చేశాను కదా, ఇంకా స్నాక్స్ చేయటం అయిపోయింది. అంట్లు కడుగుతూ అనుకునేటప్పటికి వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వర్షం వచ్చిందనుకోండి మాకు అంట్లు కడగాది కాదు కదా బయట గాబు దగ్గర. ఇంకా నాకు కూడా వర్షం వచ్చింది కదా అని కడగాలనిపించలేదు. ఇంకా కడగాలనిపించలేదు, కడగలేదు కదా. ఉదయం కడుగుదాం అనుకుని అంట్లన్నీ బయటేసాను. అన్నం అయి పొయ్యి మీద పెట్టాను. గ్యాస్ అయిపోయిందండి. అంట్లు కడుగుదామని అసలు బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి ఇంట్లో మంచినీళ్ళు తాగిన చెంబులు ఉంటాయి కదా, అవి కడుగుదామని మళ్ళీ లోపలికి వచ్చాను. లోపలికి వచ్చి చూస్తే అన్నం కింద మంట ఆరిపోయి ఉంది. మంట ఆరిపోయింది ఏంది, గాలికి ఏమన్నా ఆరిపోయిందేమోనని ఇంకా పొయ్యి ముట్టిస్తూ ఉన్నాను. ముట్టిస్తూ ఉంటే ఇంకా మండుకోవట్లేదు, గ్యాస్ అయిపోయిందట్టుందని ఇంకా డిసైడ్ అయిపోయి ఇంక ఇదిగోండి ఇంకా సిలిండర్ ఉంటే మళ్ళీ ఆ సిలిండర్ తీసేసి ఇంకో సిలిండర్ అయితే పెట్టాను. సిలిండర్ మార్చేటప్పుడు మాత్రం ఆ ప్లేస్ వాటికి కసువు ఊడుస్తాను, నీట్గా ఊడ్చేసి తర్వాత సిలిండర్ పెడతాను. ఎందుకంటే మళ్ళీ సిలిండర్ ఉన్న కాడ మనం వెంట వెంటనే తీసి ఊడవలేం కదా, అందుకోసం తప్పనిసరిగా సిలిండర్ మార్చినప్పుడల్లా ఆ ప్లేస్ వాటికి నీట్గా ఊడుస్తాను. ఏదన్నా పిండి వంటలు వండేటప్పుడు కూడా సిలిండర్ అక్కడి నుంచి తీస్తాను కదా, అప్పుడు ఊడుస్తూ ఉంటాను, డీప్ క్లీన్ లాగా చేస్తాను.
ఈరోజు వంట అనేది చాలా హడావుడి అయిపోయింది అనుకోండి. అసలు ఈరోజు వంట చాలా ప్రశాంతంగా చేసుకొని ముందు అంట్లు పని ఆ పని చేసుకుందాం అనుకున్నాను, కానీ మొత్తం రివర్స్ అయిపోయింది. అసలు నవీన్కి ఆటో వచ్చిద్ది, మొత్తం వంట అనేది రెడీ చేయగలుగుతానా, బాక్స్ అందించగలుగుతానని చాలా టెన్షన్ పడ్డాను. ఇంకెలాగలా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకదాని తర్వాత ఒకటి చేసేసాను. ఈరోజు టిఫిన్ కూడా ఫ్రైడ్ రైస్ చేశాను, ఎగ్ వేసి ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంకా రైస్ కూడా మనకు ఎక్కువ సమయం పట్టదు కదా, అందుకనే త్వర త్వరగా అయిపోయింది. సద్దన్నం ఏమో కొంచెమే ఉంది, కొంచెం వేడన్నం అనేది వాళ్ళు ఎక్కువ వండాను. అది ఉడికిన తర్వాత రెండు కలిపి చేద్దామని, కానీ వేడన్నం ఉడకటానికి చాలా లేట్ అయింది కదా ఈరోజు గ్యాస్ అయిపోవటం వల్ల. ఇంకా అది ఉడికేంత వరకు ఉండి ఇంకా టిఫిన్ అయితే చేశాను. పాపం నవీన్ తినడానికైతే టైం లేదు ఇంకా వాడికి. నేను అన్నీ రెడీ చేసి బాక్స్ కడుతున్నాను, ఆటో వచ్చింది. ఇంకా ఆటో పైకి వెళ్ళి పిల్లల్ని ఎక్కించుకొని వచ్చేటప్పటికి ఇంకా తినే టైం ఉండదని ఇంక ఈరోజు టిఫిన్ కూడా బాక్స్ పెట్టి పంపించాను. ఒక్కో రోజు అలా జరుగుతుంటుంది అనుకోండి. ఈరోజు పనులన్నీ త్వరగా చేసుకుందాం అనుకున్నాను, చాలా లేట్ అయిపోయింది. ఈరోజు కడగాల్సిన అంట్లు కూడా చాలా ఉన్నాయి. ఇంకా పప్పు వండాను కదా, ఒకేసారి పప్పు కుక్కర్ అవన్నీ కూడా వేసుకొని ఇంకా మొత్తం అయితే కడిగాను. ఈరోజు బట్టలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, బెడ్షీట్ అవి ఉన్నాయి. బెడ్షీట్ మార్చాను కదా, ఇంకా అప్పటి నుంచి అయితే ఉతకలేదు. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది, మబ్బు పట్టినట్టు లైట్గా ఒక్కొక్క చుక్క వర్షం పడతా ఉంది. ఇంకా సరేలే ఎండొచ్చినప్పుడు ఉతుకుదాంలని అలాగే వదిలేశాను. ఈరోజు కూడా నైట్ వర్షం పడ్డది, కానీ ఇప్పుడు కొంచెం వాతావరణం పొడి పొడిలాడుతూనే ఉంది. ఇంకా రోజు ఎక్కడ ఉంచుదాంలే, మళ్ళీ ఇంకా వర్షాలు ఎక్కువైతాయేమోనని ఈరోజు అయితే ఇంకా బెడ్షీట్ కూడా నానబెట్టాను, నానబెట్టి ఉతికేసాను. అంట్లు మొత్తం కడిగేసిన తర్వాత ఇంక ఇదిగోండి బట్టలు అయితే ఉతికేసి ఇంకా మొత్తం గోడ మీద వేసాను. గోడ మీద వేసి ఇలా ఉంచాను అనుకోండి, ఇంకా నీళ్ళు మొత్తం ఒడుస్తాయి, నీళ్ళన్నీ కారిపోతాయి, మనకు ఆరేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈరోజు ఇంకా గాబు కూడా పాచిపట్టింది చూడండి, గాబు మొత్తం పాచిపట్టింది. ఇంకా నీళ్ళన్నీ అయిపోయినాయి. అంట్లు కడిగి బట్టలు ఉతికాను కదా, నీళ్ళు మొత్తం అయిపోయి గాబు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా బ్లీచింగ్ అయితే రాస్తున్నా. బ్లీచింగ్ ఎప్పుడు తెప్పించుకొని ఇంట్లో అయితే ఉంచుకుంటాను. ఇంకా ఎక్కువ గాబులు డబ్బాలు అవన్నీ పాచి పడతా ఉంటాయి కదా, వీటికి నాలుగు రోజులకు ఒకసారి రాసుకుంటానే ఉండాలి. అందుకని ఒక పావు కేజీ అర కేజీ అయితే అలా తెప్పించుకొని ఇంక ఇంట్లో అయితే పెట్టుకుంటాను. మనం ఎంత ఎక్కువ బ్లీచింగ్ వేసినా కానీ మళ్ళీ నాలుగు రోజులకి తప్పనిసరిగా పాచి పడతానే ఉంటుంది. ఎక్కువ ఎక్కువ వేసుకొని బ్లీచింగ్ అనేది వేస్ట్ చేసుకునే కంటే కొంచెం వేసుకొని మొత్తం ఇదంతా రుద్దేసి ఒక గంట సేపు కనుక ఉంచామనుకోండి, బాగా పాచి మొత్తం మొత్తం పోయిద్ది. మనం చెయ్యి పెట్టి రుద్దకుండా ఇలా చీపురు పెట్టి కానీ, లేదనుకోండి చేతికి ఒక కవర్ తొడుక్కొని కానీ రుద్దాలి. లేదనుకోండి చెయ్యి మొత్తం ఇంకా వాసన వచ్చిద్ది, మొత్తం బ్లీచింగ్ వాసనే వచ్చిద్ది. మనం టిఫిన్ తినాలన్నా తినలేము. ఇంకా అందుకోసమని నేను ఈ పుల్లల చీపురు పెట్టి రుద్ది అయితే కడిగేస్తాను.
బట్టలు ఉతికిన నీళ్ళు ఉన్నాయి కదా, అవైతే ఇంకా మొత్తం కింద పారబోసాను. కింద పోసేసి ఇంకా గాబు చుట్టూ ఇంకా మొత్తం చీపురు తీసుకొని రుద్ది అయితే కడుగుతున్నాను. ఇంకా అంట్లు కడిగి బట్టలు ఉతికాను కదా, కొన్ని అన్నం మెతుకులు ఉంటాయి, అంతా కొంచెం పాచి పట్టినట్టుగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. చీపురు పెట్టి రుద్ది కడిగామనుకోండి ఎక్కువ పాచి పట్టకుండా ఉంటుంది. ఇక్కడ బండ్ల పగిలిపోవటం వల్ల నీళ్ళు చూడండి ఎన్ని నిలబడ్డాయో. ఇంకా నేను ఒక్క ఐదు నిమిషాల పాటైనా ఇలా నుంచొని ఇలా వంగొని ఈ నీళ్ళన్నీ కొడతా ఉండాలి, అప్పుడే పోతాయి. నేను చీపురు పెట్టి కొడతా ఉంటే అవి వెనక్కి వస్తూ ఉంటాయి. ఒక్కొక్క రోజైతే విసుకొచ్చేసి వదిలేస్తాను. ఇంకా నీళ్ళు మొత్తం పోయిన తర్వాత తర్వాత చీపురు తీసుకొని ఇంకా మట్టి అదంతా ఉంటుంది కదా, అది తర్వాత కొట్టేస్తాను. బయట కసువులు అయితే ఊడుస్తున్నాను. నిన్న వర్షం అని చెప్పాను కదా, వర్షానికి ముందు బాగా గాలి దుమ్ము వచ్చిందనుకోండి, కటన్లు అయితే ఇంకెలా కొట్టుకున్నాయని. ఈ కటన్లు గాలికి ఇంకా ఎగరకుండా మనం కట్టడానికైతే నాకు వసతి లేదు, పక్కనే ఏమీ లేవు. ఇంకా సీళ్ళు కానీ కడ్డీలు కానీ ఏమీ లేవు. తీగ ఒకటే ఉంది, ఆ తీగకైతే ఒక క్లిప్పు పెట్టేశాను. అయినా కానీ ఆగట్లేదు. బాగా గాలి వచ్చినప్పుడు మొత్తం బయటకు వచ్చేసిద్ది కట్టను, గాలి కొట్టుకుంటూ ఉంటుంది, వర్షానికి తడుస్తూ ఉంటుంది, త్వరగా చినిగిపోయి పాడైపోయింది ఇలా ఉంటే. కాకపోతే ఇంకా నాకు గాలి కొట్టుకోకుండా అలాగే పెట్టే వసతి అయితే లేదు. మీకు ఏదన్నా తెలిస్తే చెప్పండి. ఇంకా పక్కన కట్టడానికైతే ఏమీ లేవు. కట్టడానికి ఏమీ లేకుండా కట్టన అనేది ఇలాగే ఉండాలంటే మరి ఏం చిట్కా పాటించాలో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే మాత్రం తప్పనిసరిగా కామెంట్లో నాకు చెప్పండి. ఇంక ఇదిగోండి కసువులు అయితే ఊడుస్తున్నాను. బండ్ల పగిలిపోయినాయి కదా, ఇంకా పగిలిపోవటం వల్ల ఈ ఆకులు ఇవన్నీ అయితే ఇంకా గ్యాప్లో ఇరుక్కుంటున్నాయి. అందుకనే ఇంకా కుంచి చీపురు పెట్టి అయితే ఊడుస్తున్నా. లేదనుకోండి రోజు మామూలు ఈ ఈతాకు చీపురు ఉంది కదా, ఈ చీపురుతోనే ఊడుస్తాను. ఇంకా అన్నీ ఇరుక్కొని పోయి ఉన్నాయి. గాలి చూడండి ఎట్లా వస్తుందో, కటన్ చూడండి కొంచెం గాలికే ఎట్లా వస్తుందో. ఇంకా రాత్రి గాలి దుమ్ము వచ్చినప్పుడు ఇంకా చెప్పలేము. ఇంకా ఒక్కోసారి ఏం చేస్తానంటే పక్కన తీగ ఉంది కదా, కటన్ మొత్తం తీసేసి ఇంకా తీగ మీద వేస్తాను. నేరేడు చెట్టు ఉంది, నేరేడు కాయలైతే కాయట్లేదు కానీ ఆకులు రాలటం కసువు అనేది ఎక్కువగా వస్తుంది. ఏంటో నల్లగా సన్న గింజలాగా రాలుతూ ఉంటుంది. అది ఊడ్చేటప్పుడే కష్టంగా ఉంటుంది. గ్యాపుల్లో ఆ సన్న గింజలు అనేవి ఇరక్కపోతూ ఉంటాయి, కొంచెం కసువు ఊడవటానికి కష్టంగా అనిపించుద్ది. కాయలు మాత్రం అస్సలకి లేనే లేవనుకోండి. ఒక పది కాయలు కూడా ఉంటాయో లేవో చెట్టుకి. అవి ఎక్కడో పైన ఉంటాయి, అందను కూడా అందవు. డాబా మీద కూడా కొన్ని రాలుతాయి, కొన్ని రాలవు. చెట్టు మొత్తం బయట వైపుకు ఉంటుంది, అక్కడ నేల అంతా రోత రోతగా ఉంటుంది, కాల ఉంటుంది అక్కడ. అందుకని అక్కడ కింద రాలినా సరే మేము తెచ్చుకోము. డాబా మీద కానీ పక్కన గొంతు ఉంది కదా, ఆ గొంతులో రాలిన కాయలు అయితే తెచ్చుకుంటాం. కానీ ఇంకా బయట వైపు కింద రాలిన కాయలు అయితే మాత్రం తెచ్చుకోము. కసువు ఊడుస్తుంటే ఆకులు మొత్తం పోతున్నాయి. ఇప్పటివరకు గాలి అయితే లేదు. నేను కసువు ఊడవటం స్టార్ట్ చేశాను, అప్పుడే గాలి వచ్చిందనుకోండి, ఇంక ఈ ఆకులు ఇవన్నీ గాలికి మొత్తం కొట్టుకుపోతున్నాయి. పక్కన గాబు ఉంది కదా, ఇంక నీళ్ళలోకి పోతాయి. అందుకని ఇంక ఆకులు మొత్తం తీసేస్తున్నాను. ఇంకా మట్టి ఇది ఉందనుకోండి గాలికి పోదు కదా, మనం కుప్ప చేసి అలాగే ఉంచామంటే ఇంకా గాలికి అనేది కొట్టుకుపోకుండా ఉండిద్ది. పక్కన గొంతు ఉంది కదా, ఆ గొంతు కూడా ఊడవాలి ఇప్పుడు.
వరండాలో ఉన్న ఆకులు కసువులు మొత్తం గాలి వాళ్ళకి ఇంక ఇదిగోండి ఇటు గొంతుంది కదా, ఇటువైపు గొంతులోకి వచ్చేస్తాయి మొత్తం. చూడండి ఎన్ని ఆకులు ఉన్నాయో. పక్కన పూల చెట్లు అవన్నీ ఉన్నాయి. అంటే మనం వాడుకోవడానికి ఉపయోగపడవు, ఉపయోగపడని చెట్లు అన్నీ ఉన్నాయి. కాకపోతే మనకి నీడనిస్తాయి, గాలికి అన్నిటికీ చెట్లు అనేది చాలా మంచిది కదా. రోడ్డు పక్కన చెట్లు వేశారు, చెట్లు ఉండటం మంచిదే. కాకపోతే మనకి ఇలా ఊడ్చుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి వాటికైతే కష్టంగా అనిపించిద్ది. కసువు ఊడ్చేటప్పుడు ఇక్కడ గొంతులో కిటికీ అయితే ఉండిద్ది. కసువు ఊడ్చేటప్పుడు కిటికీ దులిపి ఇంకా కసువు ఊడుస్తాను. అంటే చీపురు పెట్టి ఇలా దులిపాను అనుకోండి, బూజు కానీ ఏమైనా ఉందంటే పోయిద్ది. ఇంకా డ్రిల్స్ అవి ఉంటాయి కదా కటకటాలు, అవి తుడవాలంటే మాత్రం క్లాత్ తీసుకొని తుడవాల్సిందే. ఏదన్నా బూజు కానీ ఏదన్నా పోవటానికి మాత్రం ప్రతిరోజు చీపురు పెట్టి ఇలా ఊడ్చాను అనుకోండి, బూజు అనేది లేకుండా ఉంటుంది. ఈ గొంతులో కూడా చూడండి బండలు మొత్తం పగిలిపోయినాయి, అన్నీ పగిలిపోయి గ్యాప్లు వచ్చేసినాయి. కసువు ఊడుస్తుంటే కూడా గ్యాప్లోకి ఇరక్కపోతూ ఉంటుంది. అందుకనే కసువు ఊడవటానికి కొంచెం లేట్ అయ్యిద్ది. ఎక్కువ వర్షాలు పడ్డా కూడా ఇక్కడ నీళ్లు నిలబడి కొంచెం పాచి పడతా ఉంటుంది. వర్షం పడేటప్పుడు మాత్రం వాతావరణం చల్లగా ఉంటుంది. మేము కూలర్ బాగు చేయించాము. కూలర్ బాగు చేయించి ఒకరోజు కూలర్ పెట్టుకున్నాము. ఇంకా తర్వాత రోజు నుంచి వర్షాలు పడతా వాతావరణం చల్లగా బాగా మంచి గాలి అయితే వస్తుంది. అంతకుముందు ఒక వారం రోజులైతే చాలా ఇబ్బంది పడ్డాం అనుకోండి. కూలర్ పాడైపోయి నైట్ కూడా అసలు చెమటలు వచ్చేసి పడుకోలేకపోయాము, చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా అది తట్టుకోలేకే కూలర్ బాగు చేయించాం. లేదనుకోండి వచ్చే సంవత్సరం బాగు చేపిద్దాంలే అనుకున్నాము. ఆ ఎండలకి తట్టుకోలేక కూలర్ బాగు చేయించాము. మేము బాగు చేయించిన రెండు రోజులకి ఇంకా వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి. కుర్తి బకెట్లో నీళ్ళు అయితే ఇంకా బయట పారబోస్తున్నాను. ఇంకా చెప్పాను కదా గేదెలకు అది పోయట్లేదు, వాసన వస్తుంటాయిలే అని బయటే పారబోస్తున్నాను. ఇంటి పక్కన అంతా మొత్తం మాకు ఖాళీ ప్లేసే ఉంటుంది. పక్కన అక్కడ కాలువ కూడా ఉంది. ఇంకా నీళ్ళే కదా కాలువలో పోసాను అనుకోండి మొత్తం కొట్టుకుపోతాయి. పక్కన పోసినా కానీ కుక్కలు అవి ఉంటాయి కదా, అవి కూడా తింటాయి. కుడితి నీళ్ళు ఎక్కువ రోజులు ఉంచినా కూడా వాసన వస్తాయి. అందుకని రెండు మూడు రోజులు ఉంచి తర్వాత అయితే ఇంకా బయట పారబోస్తాను. ఏ రోజుకి ఆ రోజు బయటికి వెళ్ళి పారబోయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఒక బకెట్ పెట్టుకొని బకెట్లో అయితే పోస్తాను. ఇంకా తర్వాత ఇలా బయటకు తీసుకెళ్ళి అయితే పోస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.